హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. It's me Vijaya. ఇవన్నీ నా బ్లౌజుల Collection అండి. ఇందులో కొన్ని Work చేయించినవి ఉన్నాయి, కొన్ని నేనే ఓన్గా Work చేసినవి ఉన్నాయి, అలాగే నేను ఓన్గా డిజైన్ చేసిన బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
నాకు తెలిసి నేను
నేను ఫాలో అయిన కొన్ని Tips మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇది నా ఫస్ట్ Work blouse అండి. స్టోన్స్తో ఇలా చేయించుకున్నాను. ఇది చూడడానికి లుక్ చాలా బాగుంటుంది.
స్టోన్స్
స్టోన్స్ ఏంటంటే శారీకి పట్టేస్తూ ఉంటాయి, కొద్దిగా చూసుకోవాలి ఇలాంటి Work చేయించుకునేటప్పుడు. ఇది సెకండ్ బ్లౌజ్. ఇది మల్టీ కలర్ కుందన్స్తో Work చేయించాను కాబట్టి మనకు రెండు మూడు శారీస్ కూడా మనము మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇలాంటి
ఇలాంటి వర్క్లు చేయించుకుంటే మనకు కొద్దిగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్గా కట్ వర్క్తో జర్దోజీ వర్క్తో చేయించాను. ఇలాంటి బ్లౌజ్ సేమ్ కలర్ శారీ పైన అయినా కాంట్రాస్ట్ శారీకైనా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను కంప్యూటర్ వర్క్తో ఒక బ్లౌజ్ చేయించాను. మనకు ఇలాంటి ఒక మెరూన్ బ్లౌజ్ ఉందంటే త్రీ ఫోర్ శారీస్కి మనము మ్యాచ్ చేసుకోవచ్చు. Work అంతా చాలా నీట్గా ఉందన్నమాట. ఇంకా ఈ బ్లౌజెస్కి అయితే నేనే Work చేసుకున్నాను, ఒకసారి చూసేయండి. ఇవి జస్ట్ బీడ్స్తో చేశాను అనమాట. సింపుల్గా చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను, కలర్ ఏం పోలేదు. మనం ఇలాగ సింపుల్ సింపుల్ వర్క్స్ అనేటివి మన చేతులతో చేసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, డబ్బు కూడా ఎక్కువ ఖర్చు కావు. ఇలాగ కొద్దిగా ప్యాచ్ Work బ్లౌజులు ఉన్నాయి అంటే లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. స్టోన్ చైన్ ఫ్యాబ్రిక్ గమ్తో ఈ బ్లౌజ్కి నేను స్టిక్ చేశాను, అస్సలు ఊడిపోలేదు, వాష్ కూడా చేశాను. ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ కూడా మనము ఓన్గా డిజైన్ చేస్తాం. మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించేటప్పుడే కొద్దిగా ఇలాగ కాంబినేషన్లో ప్యాచ్ Work చేయించుకున్నాము అంటే బ్లౌజ్కి Work అవసరం లేకపోయినా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాంటి బ్లౌజెస్ మీరు కూడా ట్రై చేయండి. మీకు గన ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి అప్పట్లో చాలా ఫ్యాషన్గా ఉంటే స్టిచ్ చేయించుకున్నాను. ఈ వింగ్స్ నెక్ వచ్చిందనమాట, బాగుంటుంది. ఇలా డబల్ కలర్ ఉంటేనే చాలా బాగుంటుంది. బుట్ట చేతులు అనమాట. బుట్ట చేతులు కూడా చాలా ట్రెడిషనల్గా ఫ్యాన్సీగా కూడా అనిపిస్తాయి. ఈ బ్లౌజ్కి వచ్చేసి పోట్లీ బటన్స్ పెట్టించాను. ఇవి కూడా చాలా బాగుంటాయి చూడటానికి, లుక్ వైజ్ చాలా బాగుంటుంది. మనము వేలు వేలు పెట్టి ఖర్చు చేసే వాటికంటేను ఇలా సింపుల్ ట్రిక్స్ పాటించామంటే చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనము ట్రెండీగా కనపడాలంటే ఇలాంటివి డిఫరెంట్గా మనము ఒకే విధమైన ప్యాటర్న్స్ కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేసాము అంటే చాలా నీట్గా ఉంటుంది. అందరిలోనూ మనం కూడా కొద్దిగా స్పెషల్గా కనిపించాలి అంటే బ్లౌజులను మనం ఇలాగ కొద్దిగా క్రియేటివ్గా ఆలోచించాలి. ఇంకొకటి ఇది వచ్చేసి కలంకారీ బ్లౌజ్ అండి. కలంకారీ బ్లౌజ్ అనేది ఉన్నదంటే మన దగ్గర చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కొన్ని శారీస్ మనం వాడకుండా పక్కన పడేస్తూ ఉంటాం, వాటికి బార్డర్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ బార్డర్ని యూజ్ చేసుకొని నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించాను. మీరు కూడా మీ ఇంట్లో అలా ఉంటే ట్రై చేయండి. ఇంకా ఈ బ్లౌజ్కి చూడండి, ఇది ఈ మధ్య రీసెంట్గా స్టిచ్చింగ్ చేయించాను. డ్రాప్ నెక్ ఉంది. హ్యాండ్స్ అన్నిటికీ ఇలా ఎల్బో పెట్టించేసి ఇలా డిఫరెంట్గా బ్లౌజ్ చేయించాను. ఒకసారి మీరు కూడా డిజైన్ని చూసేయండి. మనం బ్లౌజులకి బోట్ నెక్ పెట్టించేసి బ్యాక్ ఓపెన్ పెట్టించామంటే సింగిల్ శారీని సింగిల్ లేయర్ వేసుకున్నప్పటికీ మనకు చాలా కాన్ఫిడెన్స్గా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రిన్సెస్ కట్ బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే శారీ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఈ Blouses అన్నీ రీసెంట్గా స్టిచ్ చేయించుకున్నాను. మీకేమైనా నచ్చితే కనుక మీరు కూడా ఇలాంటి వర్క్స్ కానీ డిజైన్స్ కానీ ట్రై చేయండి. శారీ తక్కువ కాస్ట్ పెట్టినప్పటికీ మనం బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్గా కుట్టించుకున్నామంటే లుక్ అనేది చేంజ్ అవుతుంది. Thanks for watching.